Hello friends, welcome back to my channel. This is Kumari. So ఈరోజు మీతో నేను నా Sunday vlog స్టార్ట్ చేయబోతున్నాను. అండ్ ఇప్పుడు స్టార్ట్ చేశాను, టైం వచ్చేసి 10 అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయ్యి బాతింగ్ అంతా అయిపోయింది. దాని తర్వాత నేను ఫ్రెష్ అవుతున్నాను. సో నా స్కిన్ కేర్ ఫాలో అవుతున్నాను. ఇప్పుడు వచ్చి ఫస్ట్ నేను డే క్రీమ్ అప్లై చేసుకుంటున్నాను. సో ఈ డే క్రీమ్ ఏంటనేది నా నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ దీని బెనిఫిట్స్ అయితే సూపర్ ఆసమ్గా ఉన్నాయి. సో చూసారు కదా, ఒక మంచి లైక్ ఒక లిటిల్ గ్లోలా వచ్చింది. అది ఏంటనేది నేను చెప్తాను ఫ్రెండ్స్. అండ్ తర్వాత వచ్చి నార్మల్గానే సింపుల్గానే పౌడర్ అవన్నీ రాసేసుకుంటున్నాను లైక్ న్యాచురల్గా. అండ్ దాని తర్వాత మా మమ్మీతో మాట్లాడుతున్నాను అనమాట ఫోన్లో, అందుకే మధ్యలో మాట్లాడుతూ చేస్తున్నాను, వాయిస్ లేదేంటని అనుకుంటారు కదా. సో మమ్మీతో మాట్లాడుతూ రెడీ అయిపోతున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది, మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి కదా అనుకున్నాను. కానీ మళ్ళీ కాసేపు అలా కూర్చున్నాను లంచ్ ప్రిపేర్ చేయకుండా రెడీ అయిపోయిన తర్వాత. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇదైతే నేను ఒక చిన్న వ్లాగ్లోనే షూట్ చేశాను. ఈసారి నుంచి దాదాపు ట్రై చేస్తాను పెద్ద వ్లాగ్స్ తీయడానికి. సో మీకు చెప్పాను కదా నేను ఎందుకు పెద్ద వ్లాగ్స్ తీయట్లేదు అన్నది. సో ఆ రీజన్ వల్ల నేను తీయలేకపోతున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు ఏదన్నా సజెషన్స్ ఉంటే, లైక్ నేను ఏమైనా వీడియోస్ చేయాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్, కంపల్సరీ నేను ట్రై చేస్తాను చేయడానికి. అండ్ నెక్స్ట్ వచ్చి నేను ఇక్కడ లైక్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను తింటున్నాను అనమాట. యాక్చువల్గా నాకు అప్పుడు ఆకలేసేస్తుంది, ఇంకా లంచ్ ఏ ప్రిపేర్ చేయలేదు కానీ తింటున్నాను. ఏంటంటే మా హస్బెండ్కి ఆకలేస్తుందంటే నాకు పకోడీను ఆనియన్ పకోడా ప్లస్ అరటికాయ బజ్జీ తెచ్చారు. సాధారణంగా నేను అవి మాత్రం బయట తిన్ను, ఎందుకంటే ఆయిల్ అయ్యి మంచి కాదు కదా. కానీ ఇంకా ఆకలేస్తుందని చెప్పి సర్లే పర్లేదు తిను అని చెప్పేసి తెచ్చారనమాట. సో అవే తింటున్నాను నేను. సో చూసారు కదా, అదే <laughs> తింటున్నాను నేను. దూరం నుంచి కనిపిస్తుంది అనుకున్నాను వీడియో, తీరా చూస్తే షూట్ చేసిన తర్వాత చూస్తే ఇంతకీ మొత్తం లైటింగ్ పడిపోయి వీడియో సరిగ్గా రాలేదు, అందుకోసం మళ్ళీ దగ్గర పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ వ్లాగ్లో ఇప్పుడు చూసినట్టయితే మీరు నీ స్పెట్స్ పెట్టుకున్నాను కదా, ఎందుకంటే నా పింక్ స్పెట్స్ మొత్తం విరిగిపోయాయి అనమాట, అందుకోసం నేను పెట్టుకున్నాను. సో వేరే స్పెట్స్ కూడా కొనుక్కున్నాను, అవి కూడా చూపిస్తాను మీకు నా నెక్స్ట్ వ్లాగ్లో. అండ్ దాని తర్వాత చూపించాను కదా ఇదనమాట. సో నాకు సాస్లో బజ్జీ ఇష్టము, అందుకోసం అలా తింటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి అయిపోయింది వీడియో ఆపేసి నేను ఇంకా మామూలుగా నా సెల్తో షూట్ చేస్తాను కాబట్టి ఇంకా షూటింగ్ అయిపోయిన తర్వాత నేను సెల్లో చూస్తున్నాను. మా హస్బెండ్ నాకు తెలియకుండా తీశారు ఈ వీడియో. సో తీసి నాకు పంపించారు వాట్సాప్లో. ఎప్పుడు తీసావంటే అప్పుడు చెప్తున్నాను అనమాట, జస్ట్ మామూలుగా తీసానని చెప్పి. సో బాగుంది కదా అని చెప్పి ఆ వీడియో అనేది యాడ్ చేస్తున్నాను నేను. అండ్ సండే కాబట్టి మోస్ట్ తిను ఒకళ్ళు ఉంటే, సాధారణంగా మా హస్బెండ్ ఉండరు, సండే కూడా ఉండరు ఇంట్లో. ఒకళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ విండోస్ అన్నీ ఓపెన్ చేస్తాను. ఎందుకంటే అన్ని రూమ్స్ ఓపెన్ చేస్తాను. నేను హాల్లో ఉంటే తను బెడ్రూమ్లో ఉండి చూసుకుంటారు. ఎందుకు తను ఉంటేనే తీస్తానంటే, తను లేరనుకోండి మాకు పిల్లులు వచ్చేస్తాయి అనమాట. కిటికీలోంచి వచ్చి ఎప్పుడు దాక్కుంటే కూడా తెలియదు, దాక్కుని అలాగా మొత్తం ఇల్లంతా ఖరాబ్ చేసేస్తాయి. ఒకసారి అలాగే జరిగింది. అందుకోసం నేను కంపల్సరీ కిటికీలు అయితే భయం, నేను తీయను. సో తను ఉంటే మాత్రం తన హాల్లో, తన బెడ్రూమ్లో తీసి బెడ్రూమ్లో ఉంటారు, నేను హాల్లో ఉంటాను, చూసుకుంటాను. ఎందుకంటే విండోస్ తీయాలి కదా, గాలి అన్నది మంచిగా ఉండాలి కదా, వెలుతురు రావాలి అని చెప్పేసి తీస్తామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చి నా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. కాసేపు వీడియోస్ అవన్నీ చూసి రిలాక్స్ అయ్యి లంచ్ స్టార్ట్ చేస్తాను. సో సండే కాబట్టి యాజ్ యూజువల్ chicken curry చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే లంచ్కి ఇన్వైట్ చేశారంట ఎవరో, సో లంచ్కి వెళ్తున్నారు. నేనైతే సింపుల్గా chicken curry చేస్తాను ఈరోజు. ఈ మధ్య నేను పౌడర్స్ వేయట్లేదు చికెన్లో, అప్పటికప్పుడు మసాలా పేస్ట్ చేసి వేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంటుంది కదా టేస్ట్ అన్నది. సో అందుకోసం నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు చేస్తున్నాను ఈ మధ్య. అండ్ నెక్స్ట్ వచ్చి ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకున్నాను. సో ఆల్మోస్ట్ రైస్ కూడా అయిపోయింది, విజిల్స్ వస్తాయి చూసారు కదా. సో ఒక సైడ్ పెట్టేసి నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేస్తాను. అండ్ కర్రీ నేను ప్రిపేర్ చేసేటప్పుడు నేను ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మీరు చూస్తారు కదా కర్రీ. సో ఇంకా వెరైటీ ఏమైనా చేస్తే అప్పుడు చూపిస్తాను మీకు. సో ఇదనమాట. సో chicken curry అయిపోయింది. లాస్ట్లో నేను కరివేపాకు వేసాను. యాక్చువల్గా కొత్తిమీర వేస్తాను, లేదు ఉందనుకుని తెప్పించలేదు. సో ఇదనమాట నా లంచ్. లంచ్ అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ ఉసిరికాయలు కోసుకోవడానికి వెళ్ళాము. జస్ట్ నాకు మామూలుగా పులుపు ఇష్టం అంతే, ఎందుకు తింటున్నానని అడగండి, మామూలు సరదా తింటాను అంతే నేను ఎక్కువ.
సో ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, చాలామంది అంటున్నారు, లైక్ I mean అంటున్నారు చాలామంది నేను వీడియో పెట్టగానే హాయ్ హాయ్ అక్క హాయ్ అక్క అని కామెంట్ చేస్తున్నారు. I'm happy, hi అని పెడుతున్నాను, నేను కూడా రిప్లై ఇచ్చేస్తున్నాను అనుకోండి. కానీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీరు హాయ్ పెట్టడం వల్ల నాకు ప్రాబ్లం కాదు, కానీ హాయ్తో పాటు నా వీడియో ఎలా ఉందన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో బాగుందా లేదా అన్నది నాకు కూడా తెలుస్తుంది. అలాగే ఆ వీడియో మీకు ఎంతవరకు నచ్చింది, మీకు ఆ వీడియోలో ఏం నచ్చింది అన్నది నాకు తెలుస్తుంది కదా. సో అందరూ మీరు హాయ్ పెట్టండి, పెట్టద్దని నన్ను. సో మీ హాయ్ అన్నది నేను కంపల్సరీ ప్రతి దాదా మీ అందరికీ తెలుసు కానీ అందరికీ రిప్లైస్ ఇస్తాను. సో మీరు హాయ్తో పాటు వీడియో ఎలా ఉందన్నది కూడా నాకు చెప్పండి, ఓకేనా? అండ్ <laughs> ఓకేనా, మళ్ళీ ఏమనుకోద్దు, ఇది నెగిటివిటీగా తీసుకోకండి.
క్యాజువల్గా చెప్తున్నాను, ఎందుకంటే నేను ఇంత కష్టపడి ఒక రోజంతా నా వ్లాగ్ తీసి దాన్ని ఎడిట్ చేసి అండ్ దాన్ని అప్లోడ్ చేసి మీ కామెంట్స్ గురించి నేను చాలా వెయిట్ చేస్తాను. మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, నేను మీరు కామెంట్ చేయగానే వెంటనే రిప్లై ఇస్తాను. ఎందుకు అనుకుంటున్నారు? వెయిట్ చేస్తారు, ఎవరెవరు ఏం కామెంట్ చేస్తారు, ఎవరికి నచ్చింది ఎవరికి నచ్చలేదు, ఇంకా నేను ఏం చేంజెస్ చేసుకోవాలి అండ్ ఇంకా నేను ఏం వీడియోస్ పెట్టాలని ఆలోచిస్తాను అనమాట. సో ఆలోచనలో ఉన్నప్పుడు మీరు నా కామెంట్కి లైక్ అక్క ఇది బాగుంది అక్క, అక్క ఇలా చేయండి అక్క, అక్క మీరు ఈ వీడియో చేయండి అక్క అని నాకు మీరు సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. అలాగే బాగుందంటే బాగుందనండి, అండ్ మీ ఇష్టం అది బాగుందా బాగాలేదా అన్నది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పచ్చు, నాకు ప్రాబ్లం ఏం లేదు, ఏదన్నా పాజిటివిటీగానే తీసుకుంటాను. అండ్ ఓకేనా ఫ్రెండ్స్, I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈసారి నుంచి మాత్రం హాయ్ పెట్టండి, అలాగే హాయ్తో పాటు వీడియో ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ చాలామంది కూడా వీడియో పెట్టగానే చూస్తున్నారు అండ్ I'm very happy. అంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసుకున్నారు కదా, I'm very very happy for that and thank you so much. ప్రతి ఒక్కరు నా వీడియోని లైక్ చేయండి, ప్రతి వీడియోని నేను ఎస్పెషల్లీ ప్రతి వీడియోకి ఒకటే కోరుకుంటాను, నా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంకా దీనికి మించి ఇంకా నేనేం కోరుకున్నాను, ఓకేనా. And thank you so much for watching. And కుదిరితే బ్లాగ్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, లేదంటే ఎండ్ అవ్వచ్చు, ఓకేనా. ముందే చెప్పేస్తున్నాను, bye bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon, so you never miss any new updates, cause whenever we upload new video you will get a notification on your phone.